Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పన్నెండో వచనాన్ని చూసుకుందాం. కాబట్టి వడలిన చేతులను సడలిన మోకాళ్లను బలపరచుడి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలు బలపడాలి, శక్తిని పొందుకోవాలి. బలహీనంగా ఉన్న గొర్రెలను కాపరి బలపరచాలి, సంఘ పెద్దలు బలపరచాలి, సంఘము మరి సంఘంలో ఉండే బిడ్డలను బలపరచాలి. బయట నుంచి కొత్తగా వచ్చే వారిని కూడా మనం బలపరిచే వారిగా ఉండాలి, ప్రోత్సహించే వారిగా ఉండాలి. కొంతమంది బలహీనంగా ఉంటారు, దుఃఖంలో ఉంటారు, బాధలో ఉంటారు, కష్టంలో ఉంటారు, వ్యాధిలో ఉంటారు. అలాంటి వారిని మనం బలపరిచే వారిగా ఉండాలి. హల్లెలూయా. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు ఇతరులను బలపరిచే వ్యక్తిగా ఉండాలి, ప్రోత్సహించే వ్యక్తిగా ఉండాలి, దీవించే వ్యక్తిగా ఉండాలి. వారి బాధను నీవు పంచుకొని వారి కోసము ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండాలి. అదే బైబిల్ వాక్యం సెలవిస్తుంది. వడలిన చేతులను సడలిన మోకాళ్లను బలపరచుడి. వారు ఎంతో దుఃఖంలో ఉన్నారు, నువ్వు బలపరచాలి. హల్లెలూయా. మరి ఎందుకు ఈ యొక్క దుఃఖంలో ఉన్నారు, ఎలాంటి పరిస్థితుల్లో మనం వారిని బలపరచాలి అన్న విషయాలు మనం ఒకసారి ఆలోచన చేస్తే, ఈ యొక్క అధ్యాయంలో మరి మనము ప్రభు వైపు చూస్తూ ముందుకు సాగాలి. ఇంత గొప్ప సాక్షి సమూహము అని మొదటి వచనంలోనే ఉంది. అంటే పరిశుద్ధులను చూస్తూ, బైబిల్లో ఉన్న విశ్వాసులను, భక్తులను చూస్తూ మన విశ్వాసపు పోరాటంలో, ఈ యొక్క ప్రయాణంలో మనం ముందుకు సాగాలి అని హెబ్రీయులకు రాసిన ఈ గ్రంథకర్త మనకు తెలియజేస్తా ఉన్నాడు. అయితే మనం ముందుకు సాగుతూ పరిశుద్ధపరచబడాలని, ప్రభులో ఇంకా పవిత్రం అవ్వాలని, నీతియుక్తంగా జీవించాలని మరి ప్రభు కోరుకుంటున్నాడని ఈ యొక్క భక్తుడు తెలియజేస్తా ఉన్నాడు. కొన్నిసార్లు ప్రభు మనల్ని శిక్షిస్తాడు అని కూడా ఇక్కడ పైన వచనాల్లో మనం చూస్తా ఉన్నాం. తండ్రి కుమారుణ్ణి శిక్షించినట్లు మరి ఆత్మలకు తండ్రి అయిన ప్రభు మనల్ని శిక్షిస్తాడు. ఎందుకు శిక్షిస్తున్నాడంటే మనము కూడా తన పరిశుద్ధతలో పాలుపంపులు పొందాలనే ప్రభు మనల్ని శిక్షిస్తున్నాడు. హల్లెలూయా. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు ఏదైనా శిక్ష గుండా వెళ్తున్నావా? ఏదైనా పరీక్ష గుండా వెళ్తున్నావా? ఏదైనా శోధన గుండా వెళ్తా ఉన్నావా? అయ్యో నాకు ఎవరు లేరే, ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నా, ప్రభు నన్ను పట్టించుకోవడం లేదే అనుకోని అవసరం లేదు. హల్లెలూయా. నిన్ను ప్రభు పరిశుద్ధపరుస్తున్నాడు. హల్లెలూయా. నీ ఓర్పు సహనముతో ఉంటే నిన్ను పవిత్రపరిచి నిన్ను తీర్చిదిద్ది నీకు మంచి భవిష్యత్తును కూడా ప్రభు ఇస్తాడు. కాబట్టి వడలిన చేతులను సడలిన మోకాలను బలపరచుడి. బలపరిచే దేవుడు, ధైర్యపరిచే దేవుడు, నీ దుఃఖాన్ని తీసివేసే దేవుడు. అంటే నీకున్న ఆ శ్రమలో ప్రభు నిన్ను ఆదరిస్తున్నాడు. ఆ శ్రమ ఎందు నిమిత్తం వచ్చిందో, నీ అంతకు నీవు తప్పు చేయడం వల్ల వచ్చిందో, లేదా సాతాను నీ మీద దాడి చేయడం వల్ల వచ్చిందో, కానీ దేవుడు మాత్రము నీకు సహాయం చేస్తున్నాడు. కొన్ని శ్రమలు నీ జీవితంలో ఆయన అనుమతించినా అవి నీ మేలు కొరకే కదండి. హల్లెలూయా. శ్రమ ఓర్పును, ఓర్పు సహనమును కలిగిస్తాయని మనం గ్రహించి మరి ఈ శ్రమలో ఓర్పు సహనం కలిగి మనము నిత్య జీవం వైపుగా అడుగులు వేస్తూ ముందుకెళ్ళాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి, వాళ్ళను బలపరచండి, ధైర్యపరచండి, స్థిరపరచండి. ఏ కన్నీరులో ఏ బాధలో ఉన్నా బాధ తీసివేయండి. వారి ప్రియమైన వారు మరణించినారేమో, కుటుంబంలో ఇబ్బంది ఉందేమో, అనారోగ్యం ఉందేమో, శోధన ఉందేమో, కష్టాలు ఉన్నాయేమో, నీ బిడ్డల్ని బలపరచండి. వారికి ఉన్న కన్నీరంతా తుడిచివేయండి. నీ శక్తి చేత బలం చేత నింపి మంచి భవిష్యత్తును వానికి అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్ పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, తిరిగి రాత్రి తొమ్మిది గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్ లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్ లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.